దేవుని ప్రజలైన వారికి యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామములో మీ అందరికీ శుభాది వందనాలండి. ఈ శ్రేష్టమైన సమయంలో దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అరుణోదయ దర్శనం అనే కార్యక్రమానికి మీ అందరికీ శుభాది వందనాలండి. శ్రేష్టమైన సమయంలో యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనాన్ని ధ్యానం చేసుకుందాం. సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగుజేయువాడు ఆయనే. దేవుని వాక్యాన్ని వింటున్న దేవుని ప్రజలారా, ఈ చదవబడిన వాక్యము చాలా విలువైన వాక్యము. ఈ లోకంలో ఒక్కొక్క మానవుడు వారికున్న సమస్యలను బట్టి, వారికున్న ఇబ్బందికరమైన పరిస్థితులను బట్టి సొమ్మసిల్లిపోతుంటారు, శక్తిహీనులుగా మార్చబడతారు. అయితే దేవుని వాక్యాన్ని బట్టి యెషయా ప్రవక్త ద్వారా దేవుడు తన ప్రజలైన వారికి అమూల్యమైన వాగ్దానాన్ని ఇస్తున్నారండి. అదేంటంటే, సొమ్మసిల్లిన పరిస్థితుల్లో నువ్వు ఉన్నావా, ఖచ్చితంగా దేవుడు నీకు బలమిస్తాడు. ఏ విషయాన్ని బట్టి సొమ్మసిల్లిపోయావు? నీ చదువులో రాణించలేకపోతున్న సొమ్మసిల్లిపోయావా? నీకున్న అనారోగ్యాన్ని బట్టి సొమ్మసిల్లిపోయావా? నీ పిల్లలు మాట వినట్లేదని సొమ్మసిల్లిపోయావా? చేస్తున్న వ్యాపారంలో చక్కటి లాభాలు రావట్లేదు, ఎంత ప్రయాసపడినా నా ప్రయాస వ్యర్థమైపోతుందని సొమ్మసిల్లిపోతున్నావా? లేదంటే నేను ఎంతగా చదువుకున్నాను, నాకు ఉద్యోగం రావట్లేదు, నేను ఎంతగా విశ్వాస జీవితాన్ని జీవిస్తూ ఉన్నాను, అయినా నాకేంటి, నా కాళ్ళ మీద నిలబడే శక్తిని నేను పొందుకోలేకపోతున్నానని బాధపడుతున్నావా? ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ప్రియ కుమార్తె, ప్రియ కుమారుడా, ఈ శ్రేష్టమైన సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు తన వాక్యము ద్వారా మీతో మాట్లాడుతున్నాడు. సొమ్మసిల్లిన పరిస్థితుల్లో నీవు ఉంటే ఆయన నీకు బలాన్ని ఇస్తాడు. నువ్వు శక్తిహీనుడుగా మార్చబడితే ఆయన నీకు శక్తినివ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవుని బిడ్డలారా, వాస్తవంగా ఆలోచన చేస్తే పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో భక్తులందరూ ఒకానొక సందర్భంలో సొమ్మసిల్లిపోయారు, శక్తిహీనులుగా మార్చబడ్డారు. అలాంటి పరిస్థితుల్లో దేవుడు వారిని బలవంతులుగా మార్చి ఉన్నతమైన కృపనిచ్చి వారిని బలవంతులుగా చేయడమే కాదండి, తన ప్రజల కోసం దేవుడు వారిని బలంగా వాడుకున్నాడు. వారి సమస్యలలో నుంచి వారు విడుదల పొందుకొని బలాభివృద్ధి పొందినట్లుగా కూడా మన వాక్యాన్ని బట్టి చూడగలం. కాబట్టి ఉదయకాల సమయమున ఏ విషయంలో నువ్వు సమస్యలిపోయినా ఆ సమస్యల నుండి దేవుడు నీకు విడుదల కలిగించాలని, విమోచించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. మీకోసం చిన్న ప్రార్థన చేస్తాను, తలలు వంచండి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, వందనాలయ్యా. ఈ శ్రేష్టమైన సమయంలో తండ్రి, ఎంతమంది అయితే ఈ వాక్యమును విన్నారో వారి కుటుంబమును ఆదరించండి.
అయ్యా, వారు ఏ విషయంలో సొమ్మసిల్లిపోయారో, ఏ విషయంలో శక్తిహీనులుగా మార్చబడ్డారో, వారికి ఉన్న బాధ, అవమానం, అనారోగ్యం, లేదంటే వారి వ్యాపారంలో సొమ్మసిల్లినా, అయ్యానైనా ఒకవేళ ఏ సమస్య వలన పిల్లల మాట వినలేదని, వ్యాపారం అభివృద్ధి పొందలేదని, అయా భర్త వలన, భార్య వలన, కుటుంబ సమస్యల వలన, ఆర్థిక పరిస్థితుల వలన ఏ విధంగా వారు సొమ్మసిల్లిన శక్తిని, బలమును, కృపను వారికి దయచేసి నీ ఉన్నతమైన ఆశీర్వాదాలతో నింపుమని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.